మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై 11న సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
బంగారం కొనే ప్లాన్లో ఉన్నవారికి మరొక ఛాన్స్ వచ్చింది. ఎందుకో తెలుసా? ఇన్ని రోజులు పెరుగుతూ వచ్చిన గోల్డ్ రేట్లు ఇప్పుడు శాంతించాయి. వరుస సెషన్స్లో దిగివచ్చిన గోల్డ్ రేట్లు ఈరోజు స్థిరంగా ఉన్నాయి. నిన్నటితో పోల్చితే నేడు బంగారం ధరలో ఎలాంటి మార్పు లేదు. కనుక కొనుగోలు చేయాలని భావించే వారికి ఇది సానుకూల అంశం అని చెప్పుకోవచ్చు. గోల్డ్ కొనేవారికి కొంతమేర ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం బంగారం ధరలు ఏ స్థాయిలో ఉన్నాయి, ఎంత తగ్గాయి అనే అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. hyderabad లో తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు గత 3 రోజులుగా నేల చూపులు చూస్తున్నాయి. 10 రోజుల్లో 1500 రూపాయలకు పైగా పెరిగిన బంగారం ధరలు ఇప్పుడు క్రమంగా తగ్గుముఖం పట్టడం సానుకూల అంశం అని చెప్పుకోవచ్చు. నేడు అనగా జులై 10న బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. గత 2 రోజుల వ్యవధిలో బంగారం ధరలు 230 రూపాయల మేర తగ్గగా నేడు ఎలాంటి మార్పు లేదు. 22 క్యారెట్ల బంగారం ధరలను చూస్తే 10 గ్రాములకు 67,440 రూపాయల వద్ద ఉన్నది. hyderabad లో ఈ రేట్లు వర్తిస్తాయి. మరొక వైపు వెండి ధరలు కూడా ప్రస్తుతం ప్రజలను బాగా ఆకర్షిస్తున్నాయి. వెండి రేటు నేడు 99,000 రూపాయలకు చేరుకుంది. రానున్న రోజుల్లో వెండి రేటు పెరుగుదల ఉండొచ్చు అని విశ్లేషకులు చెబుతూ ఉండడంతో కొనుగోళ్ల మద్దతు కనిపిస్తోంది. ఈ ఏడాది బంగారం వెండి ధరల్లో ఊహించని మార్పు చోటు చేసుకుంటుందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేటు తగ్గిన ప్రతిసారి బంగారం కొనడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు జనం. గోల్డ్ ఇన్వెస్టర్లు సైతం పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నారు.